హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. మళ్ళీ ఒక పెద్ద వీడియో అయితే నీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఏం లేదు, ఈరోజు మా హాస్టల్కి అయితే వచ్చాను, కొంచెం పని ఉండి నంద్యాలకు. సో మా బ్లైండ్ క్రికెట్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారన్నమాట మా వాళ్ళు. చూడండి, స్టార్ట్ చేయరా ఇర్ఫాన్, స్టార్ట్ చేయి.
Batting batting.
చూడండి ఎంత బాగా దొల్లేస్తుందో బాల్ అనేది. మా బాల్ని మీరు బాగా గమనించాలండి. సో ప్రతి ఒక్కరూ ఇది ఇంట్రెస్టింగ్గానే చూస్తారనుకుంటున్నాను. సో చూడండి, కమాన్ ఇర్ఫాన్, రోల్ చేయమ్మా, రోల్ చేయి, గట్టిగా రావాలి వాయిస్. చూడండి ఎంత బాగా దొల్లిచ్చొస్తుంది బాలు. బేరా బాల్ తీసుకో.
తేడా అయింది.
Okay, again length wide. Babu B1లో keeper chanting అమ్మ. వెనకాల వెనకాల
లెఫ్ట్ కొట్టానా?
చెట్టు కాడ డౌన్ అయ్యి క్లాప్ కొట్టు.
Here here here.
చూడండి ఇక్కడ వేస్తున్నారు. ఓ what a bowling, what a bowling man.
Wow wow wow, good ball, good ball,
చూసారా ఎంత యాక్యురేట్గా దొల్లిపిచ్చి వస్తుందో బాల్ అనేది. చూడండి చూడండి, అక్కడ ఇంకో అబ్బాయి వస్తున్నాడు.
good ball.
రజనీకాంత్ హాయ్ చెప్పు ఇక్కడ. చూడండి, రారా వికెట్ కాడికి రా. మీరు బాగా గమనిస్తే మా బాల్ ఎంత రోలింగ్ వస్తుందో చూడండి. ఇదేనండి బ్లైండ్ బాల్ అంటే. బాగా గమనించండి కొద్దిసేపు.
కానీ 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 నేను కూడా చేస్తున్నా కానీ.
Batting batting.
Super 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 super, what a
wow,
Wow wow.
shot!
చూడండి రన్నింగ్ కూడా వెళ్తారు మా వాళ్ళు,
ఇక్కడ ఇక్కడ
Running running running, super super super.
ఎంత యాక్యురేట్గా రన్నింగ్ వస్తున్నారు.
ఇక్కడే ఇక్కడ.
Okay okay, very good running మా,
Okay, super, very good,
very good running మా. ఇలా చూడండి, మా వాళ్ళు బ్లైండ్ అని మీరు అనుకోవచ్చు, బట్ దేవుడిచ్చిన నైపుణ్యం ఉంది కదా.
very good, very good.
ఎంత బాగా ఫీల్ చేస్తున్నాడు అబ్బాయి చూడండి, ఎంత బాగా బ్యాటింగ్ ఆడుతున్నాడు చూడండి.
Wow wow,
అది చూడండి, nice shot.
yo, what a shot,
ఇక్కడ
చూడండి ఎంత బాగా రన్నింగ్ చేస్తున్నాడు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. Here here here.
what a shot man.
చూడండి ఎంత బాగా రన్నింగ్ చేస్తున్నాడు అబ్బాయి కూడా. మరి ఇద్దరు
చూడు friends,
total బ్లైండ్సేనండి. సో బట్ ఇలా మాకు దేవుడిచ్చిన నైపుణ్యం, అలాగే మా హాస్టల్ నేర్పించిన స్కిల్ అనమాట ఇది. చూడండి,
ready.
Voice గట్టి రావాలా.
Oh
చూడండి ఎంత బాగా యాక్యురేట్గా దొలిపేస్తుంది బాలు.
wow wow, super super super.
అయ్యే పోయి.
Happy birthday.
Oh no ball.
Oh my god Irfan, wide వేస్తున్నావు,
Super super bro. అలా వైడా.
వైడ్ వేస్తున్నావు, వైడ్ వేస్తున్నావు అమ్మా.
Happy birthday.
చూడండి, what a shot, fast
What a shot.
ఇక్కడ ఇక్కడే ఇక్కడ
fast fast fast.
Fast bro, fast
తొందరగా.
చూడండి అబ్బాయి కూడా ఎంత బాగా రన్నింగ్ చేస్తున్నారో.
fast bro, fast fast bro.
ఏమ్మా ఎన్నో బాలు ఏంది ఏం చెప్పకుండా అంతేనా వేసేదా?
ఎన్నో బాల్ ఏంది చెప్పు. ఐదో బాల్, ఫస్ట్ ఓవర్ ఐదో బాల్.
Like
మూడు స్కోర్.
white ball.
oh No.
చూడండి ఎంత బాగా యాక్యురేట్గా దొల్లిచ్చి వస్తుందో బాలు. అక్కడే ఆ అబ్బాయి వేస్తున్నాడు బౌలింగ్. ఇర్ఫాన్ ఇక్కడ రా. Okay okay,
Catch.
Ball తీసుకో తొందరగా.
బాల్ సన్నదిస్తే కానీ
చూడండి ఆ బాల్ రిలీజ్ అయ్యే విధానం చూడండి. ఇర్ఫాన్ ప్లే చెప్పేయమ్మా.
ప్లే చెప్పే గట్టిగా.
Batting batting
Wow, very good. చూడండి రన్నింగ్ కూడా ఎంత బాగా చేస్తున్నారో.
సూపర్ సూపర్.
batting.
యాడ బాల్ దొరక.
ఇక్కడే
No use, no use.
అమ్మా అమ్మా, ఏ
కాలు పగిలేది ఎగ్గిన పైకి.
పాప కొంచెం మిస్.
4 6
చూస్తున్నారా రన్నింగ్ కూడా ఎంత బాగా చేస్తారో మా వాళ్ళు, నైపుణ్యం అలాంటిది. మరి మీరు దీన్ని తప్పకుండా వాచ్ చేయాలండి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అక్కడ బౌలర్ అది వాడు రెడీ చెప్తారు. Oh what a bowling, what a bowling.
Oh what a bowling.
Irfan play చెప్పేమా,
కొంచెం గట్టిగా bro.
2 2 ఓవర్స్లే.
White ball.
Oh what a wide bro.
చూడండి ఇంకా ఈ బాల్లో ఇంకా చాలా ఫాస్ట్గా ఉంటుంది. మేము కూడా 130 ఆ మధ్యలో టచ్ చేయగలం. చూడండి, oh my goodness, oh my goodness.
Oh
చూడండి ఎంత బాగా అబ్బాయి కూడా ఫ్రంట్ ఫుట్ మరి క్రీజ్ తీసుకొని ఆడే ప్రయత్నం చేస్తున్నాడు అబ్బాయి. చూడండి
super super.
చూడండి రిలీజ్, ఆ రిలీజ్ అయ్యే విధానం బాల్ చూడండి ఎంత బాగా అబ్బాయి యాక్యురేట్గా వేస్తున్నాడో.
ఓరే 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 what what what.
Leg wide,
Wow wow, super super
బాబు ఇంకా దొలిపి రావాలమ్మా.
leg side
super bowling.
ఇక్కడ.
Ready. Oh super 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 super.
చూడండి అబ్బాయి బాల్ వైపు ఎలా పరిగెడుతున్నాడో, బాల్ సౌండ్ విని. చూడండి రన్నింగ్ కూడా ఎంత బాగా చేస్తున్నారో.
Super super super.
చూడండి అబ్బాయి ఇంకా బాల్ను కనుగొనే ప్రయత్నంలో ఉన్నాడు.
బాగా వస్తుంది బాల్ అయితే.
ఇర్ఫాన్ దొరికిందా? ఓకే, చూస్తారా మరి సౌండ్ విని అబ్బాయి బాల్ని ఎంత బాగా కనిపెట్టాడో. స్టార్ట్ చేయి.
Yeah.
చూడండి ఇంకొక అబ్బాయి మరి బ్యాటింగ్కి వచ్చాడు. Good ball దా.
Hey.
చూడండి ఇంకొక అబ్బాయి బ్యాట్ చేస్తున్నాడు.
Yeah.
ఇదిగో యా,
Maxwell form కోల్పోయాడు రా.
అవునవునులే. చూడండి బ్యాటింగ్ అయితే చేస్తున్నాడు అబ్బాయి, ఎంత యాక్యురేట్గా చేస్తున్నాడు బౌలింగ్ చూడండి. కొంచెం గట్టిగా నాయన voice.
Yeah.
Bowling man, bowling bowling. ఇది క్రికెట్ రూల్స్ ప్రకారం LBW అండి.
అనేది కాదు.
చూస్తున్నారా ఎంత యాక్యురేట్గా మా వాళ్ళు విని వేస్తారో.
Yes.
బ్లైండ్ క్రికెట్ అంటే ఇట్లాగే ఉంటుందండి, బాగా గమనించండి. My goodness, good ball.
Yes.
చూడండి ఎంత యాక్యురేట్గా వస్తుంది ball. Bowling, not out, not out. Yeah clap Anil వాడు
Yes.
Oh
చాలా బాగా యాక్యురేట్గా వేస్తున్నాడు బౌలింగ్ అయితే. ఇదా
super super
Yes.
super. Oh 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 oh. Super super super, what shot.
what a shot man. చూడండి అబ్బాయి బాల్ దగ్గరికి వెళ్తున్నాడు, రన్నింగ్ కూడా చేస్తున్నాడు ఈ అబ్బాయి. చూడండి ఎంత బాగా యాక్యురేట్గా రన్నింగ్ చేస్తున్నారో.
4.
Yes.
Wow wow wow, what a bowling, what a bowling, what a bowling bro.
Bowling man కొంచెం wide అమ్మా. Yeah
5-4.
Oh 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 ఉరుకు.
ప్రాక్టీస్ అవుతుంది వానికి.
ప్రాక్టీస్ కరెక్టే, Running practice అవుతుంది.
Yes.
ఓయమ్మ ఓయమ్మ ఓ
చూడండి ఫాస్ట్ బాల్ని ఎంత బాగా డిఫెండ్ చేసి అబ్బాయి అట్లా ఆడాడో చూస్తున్నారు కదా.
బాబా బాబా బా, సూపర్ సూపర్ సూపర్.
అబ్బాయి బాల్ కోసం వెళ్తున్నాడు. కార్తీక్ చూడండి, అబ్బాయి రన్నింగ్ కూడా ఎంత బాగా ఉరుకుతున్నాడో.
దొరికిందా లేదా?
ఇసరద్దు ఇసరద్దు,
No bro, no. యప్పు ఏయ్ సిక్స్.
ఇదా పట్టుకుంటావు క్యాచ్. క్యాచ్ ప్రయత్నం అండి. ఓ లేదా అబ్బాయి దగ్గరికి వెళ్ళలేదు ball.
No no no.
పడే ఇక్కడ ఇక్కడ
ఓయ్
కమాన్ కమాన్,
Come on come on come on bros.
ఎంతకు విన్ను?
15 కంట
Wow, ఇప్పుడు స్కోర్ ఎంత?
6
Wow super.
7 2
Okay right.
చూడండి మధ్యలో మధ్యలో ఇలా సైకిల్ కూడా అడ్డం వస్తుంది. What a shot man.
What shot. Baba Baba Baba, super super bro, super bro, super bro.
Ball కోసం చూడండి ఎంత యాక్యురేట్గా. డింగ్
A
నేను ఇస్తాలే.
8
అయ్యా చూడండి అబ్బాయి బాల్ దగ్గరికి ఎంత యాక్యురేట్గా వెళ్ళాడో. అదేనండి బ్లైండ్స్కున్న టెక్నిక్ అండి.
wow super.
8 8 8
Okay యప్ప. Oh oh wow wow, what a shot.
జాగ్రత్త అమ్మా జాగ్రత్త. చూడండి బాల్ దగ్గరికి అబ్బాయి వెళ్తున్నాడు,
చూడండి ఫ్రెండ్స్,
ఉండు
score out.
11
దొరికించుకున్నాడు అబ్బాయి బాల్ని అయితే. చూడండి అదే యాక్యురసీ అంటారండి.
Wow super.
మరి బాల్ దగ్గరికి అయితే వెళ్ళాడు, కొంచెం టైం పట్టింది బట్ బాల్ని అయితే దొరికించుకున్నాడు అబ్బాయి.
Wow
11.
bowling batting బాగా బాగా ఇస్తున్నారు.
ఉండు ఉండు బా.
Wow
yeah
Wide ball నేను ఇస్తాలే.
oh wide, what a wide,
What వేడ why అలాగే వైట్లో కూడా వాట ఉంటాయని
yeah
what a wide.
ఉండరా.
వాడు గస తీర్చుకొని.
White
Wide ball.
Leg
Leg leg.
Yeah
యో అమ్మా
మరి నీకు పని ఏం లేరా
ఎస్
ఇస్రో. Oh oh, what a what what shot.
Babu, చాలా దూరం వచ్చింది బాబు కొంచెం.
Miss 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 fire bro.
యా యా వా వా పట్టే ప్రయత్నం చూసారా? వాళ్ళు క్యాచెస్ కూడా ట్రై చేస్తారండి.
చేస్తారు చేస్తారు.
<laughs>
Wait.
ఇదంతా మరి టోర్నమెంట్ కండి ప్రాక్టీస్ అనమాట.
Yes.
మేము రన్నింగ్ కోసమని ఇలా practice. What a shot!
Oh, what a shot!
చూడండి, రన్నింగ్ కూడా ఎంత యాక్యురేట్గా చేస్తున్నాడో. అబ్బాయి బాల్ కోసం కూడా వెళ్ళాడు.
ఏయ్,
Oh, what a throw, man!
What a throw man! But మెట్లకు తగలకుంటే బాగుండేదని నా ఉద్దేశం.
14 runs, 14 runs.
పడతావా?
ఓయ్, 12 దగ్గర టుడి.
2 runs
ఓ అబ్బాయి బాల్ మిస్ చేశాడు.
జస్ట్ 1 రన్.
ఎన్ని Balls ఉన్నాయి?
bro, bro.
రెండు బాలకు ఒకటి. ఏ లాభాలే, ఐదు బాలే. ఓయ్, ఫోర్త్ బాల్ సార్. నువ్వు టొడి కొట్టింది ఇప్పుడు. ఇప్పుడు నువ్వు టొడి కొట్టింది ఫోర్త్ బాల్ నేను. yes,
Okay, okay. No argument.
వా వా, what a touch, what a touch!
Wow, super.
బా, but no use, no use.
Oh, whoa, whoa, what
Just one way of right side మరి అయిపోయేది.
okay friends,
సో very good.
okay friends,
మరి ప్రాక్టీస్ అయితే ఎలా చేస్తున్నారో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి.
okay friends, ఆ వీడియో ఇంతే. ప్రాక్టీస్ అయితే ఎలా చేస్తున్నా చూడొచ్చు చూడండి.
అండ్ ఎలా ఉందో So తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి, మా క్రికెట్
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
జంక్ చెప్పండి.
నచ్చిందా. సో అలాగే మరి మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. సో ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్. ఓకేనా? బాయ్.